దివంగత సీఎం నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని ntr ఘాట్ వద్ద ఆయన కుటుంబ సభ్యులు నివాళులర్పించిన సంగతి తెలిసిందే. అయితే ఆ సమయంలో ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన జూనియర్ ntr ఫ్లెక్సీలు తొలగించాలని Balakrishna అక్కడి నిర్వాహకులను ఆదేశించారు. దీంతో బాలయ్య మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తాజాగా ఈ వీడియోపై మాజీ మంత్రి గుడివాడ ఎమ్మెల్యే Kodali Nani తనదైన శైలిలో ఘాటుగా స్పందించారు. అల్లుడు Nara Lokesh కోసం జూనియర్ ntr ఫ్లెక్సీలు బాలయ్య తొలగిస్తున్నారని మండిపడ్డారు. గతంలో పెద్ద ntr ను దించిన బాలయ్య ఇప్పుడు జూనియర్ ఫ్లెక్సీల మీద పడ్డారని ఫైర్ అయ్యారు. చంద్రబాబు, Balakrishna లాంటి వారు వెయ్యి మంది వచ్చినా జూనియర్ ntr వెంట్రుక కూడా పీకలేరని హెచ్చరించారు. ఓ దుర్మార్గుడి చేతిలో ntr మోసపోయారని, ఆ మానసిక ఆవేదనతోనే ఆయన చనిపోయారని పేర్కొన్నారు. ntr పనికిరాడన్న చంద్రబాబు ఇప్పుడు ఆయన బూట్లు నాకుతున్నారని విమర్శించారు. టీడీపీ నేతలు ఓట్ల కోసం NTR Vardhanthi కార్యక్రమాలు చేపడుతున్నారని వ్యాఖ్యానించారు. రా కదలిరా అంటే రాజమండ్రి సెంట్రల్ జైలు చంద్రబాబుకు ఆహ్వానం పలుకుతుందని ఎద్దేవా చేశారు. కాగా Kodali Nani అడ్డా అయిన గుడివాడలో చంద్రబాబు రా కదలిరా పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. కాగా ntr ఘాట్ సాక్షిగా మరోసారి నందమూరి కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. తెల్లవారుజామున జూనియర్ ntr కళ్యాణ్ రామ్ నివాళులర్పించేందుకు వచ్చిన సమయంలో అభిమానులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే బాలయ్య రాగానే జూనియర్ ntr ఫ్లెక్సీలు చూసి వెంటనే వాటిని తీయించేయని అక్కడి నిర్వాహకులను ఆదేశించారు. దీంతో బాలయ్య నివాళులు అర్పించి వెళ్లగానే వారు ntr ఫ్లెక్సీలను తీసివేశారు. కొంతకాలంగా నందమూరి, నారా కుటుంబాలకు తారక్, కళ్యాణ్ రామ్ దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా ఇద్దరూ కనీసం తమ స్పందన తెలియచేయలేదు. అప్పటి నుంచి వీరి మధ్య ఉన్న మనస్పర్ధలు తారాస్థాయికి చేరుకున్నాయి.